అన్నవస్త్రములు గలవారమై తృప్తి పొంది ఉందుము. ధనవంతులగుటకు అప్పుడు ప్రియులారా గమనించండి. కాబట్టి మనం ఈ లోకంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదట, దీనిలో ఏమి తీసుకొని పోలేమట. కానీ కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం, ఈ లోకంలోనికి మనం ఏమి తీసుకురాలేదు, మనం ఏమి తీసుకొని పోలేమని గ్రహించాలి. తర్వాత దేవుడిచ్చినటువంటి అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందుము అంటున్నాడు. కాబట్టి హెచ్చరిస్తున్నాడు, నా కుమారుడు తిమోతి. కాబట్టి దైవభక్తి లాభ సాధనం అనుకునే మనుషుల యొక్క వ్యర్థ బాధలు ఎందు నువ్వు సమయం పాడు చేయకుండా, వాళ్ళ మాటలు వినకుండా సత్యవాక్యములను బోధించేవాడుగా ఉండి, తరువాత భిన్నమైన బోధ చేయకుండా, ఆ తర్వాత గర్వాంధుడు కాక వాగ్దానములను ఎరుగక తర్కములను గుర్చి వాగ్వాదములను గుర్చి వ్యర్థమైన ప్రయాసపడు గర్వాంధుడు వగుదును. వీటి మూలంగా అసూయ, కలహము, దూషణ, దురానుమానములు, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై ఉంటారని, ఆ వాళ్ళ వాళ్ళే ఉండకుండా నీవు సంతుష్టి సహితమైన దైవభక్తి చేసినప్పుడు చేయాలంటే నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ లోకంలో ధనాపేక్ష లేకుండా, ఈ లోకంలో ఏది తీసుకురాలేదు, ఏది తీసుకుని పోమని తెలుసుకొని ఆయన ఇచ్చినటువంటి అన్నవస్త్రంతో మన అన్న వస్త్రాలతో తృప్తి పొంది ఉండాలని, అలాగా ఉంటే మనకు క్షేమమని మాట్లాడుతున్నాడు పౌలు గారు తిమోతితో. కాబట్టి ధనవంతులకు అపేక్షించు వారు ఏం చేస్తారంట, శోధనలో, ఉరిలో అనేక అవివేకయుక్తమైన హానికరమైన అనేక దురాశల్లో పడతారని, అట్టి వారు నష్టములు నాశనములను ముంచివేయనని అట్టి ఆశ పౌలు గారు తిమోతి తన కుమారుడు తిమోతికి తెలియజేస్తుంటున్నారు. కాబట్టి వీటిలో నువ్వు జాగ్రత్తగా ఉండి, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం కాబట్టి ధనాపేక్ష లేనివాడు అయి నీకు ఇచ్చిన దానిలో తృప్తి పడుతూ ఉండాలని, వీటిని విసర్జించాలని చెప్తున్నాడు. వీటిని ధనాపేక్ష విసర్జించాలి, గొప్ప లాభ సాధనం అనుకుని మనసును విసర్జించాలి, దైవభక్తి గొప్ప గొప్ప లాభ సాధనం అనుకునే మనసును విసర్జించాలి, ఆ భిన్నమైన బోధనను విసర్జించాలి, వాగ్వివాదములను విసర్జించాలి. కాబట్టి చెడ్డ మనసును విడిచిపెట్టాలి. ఇవన్నీ విడిచిపెట్టి దైవభక్తికి అనుగుణ్యమైన బోధన అంగీకరించాలని, నువ్వు కూడా అలాంటి బోధన చేయాలని, సత్యవాక్యముతో కూడిన దైవభక్తికి అనుగుణమైన బోధన చేయాలని తెలియజేస్తుంది. ఇలా చేసినప్పుడు నీవు ధనాపేక్షను విసర్జించినప్పుడు, వ్యర్థవాదనలు విసర్జించినప్పుడు, లాభ సాధనం విసర్జించినప్పుడు కదా, ఇలాగా సత్యహీనులా అవ్వకుండా భిన్నమైన బోధను విసర్జించి జాగ్రత్తగా ఉంటే, వీటిని విసర్జిస్తే మంచి పోరాటం పోరాడిన వాని వలె నిత్య జీవాన్ని చేపడతావు. అనేకులు ఎదుట క్రీస్తుకు సాక్షిగా ఉంటావు. కాబట్టి దాని కొరకు నిత్య జీవాన్ని చేపట్టడానికి, అనేకులు ఎదుట సాక్షిగా జీవించడానికి దేవుడు నిన్ను నన్ను పిలిచాడు తిమోతి. కాబట్టి జాగ్రత్త, వాటిని విసర్జించు, ధనాపేక్షను విసర్జించు, భిన్నమైన బోధను విసర్జించు. ఆ తర్వాత ఇక ధన లాభ సాధనం అనేటువంటి మనసును విసర్జించు అని ఇలా చెప్తూ పౌలు గారు చెప్తున్నాడు. వీటిని ఆశించి అనేకులు ఇలాగా నానా బాధల చేత తమ్ము తాము విశ్వాసం తొలగిపోయి తమ్ము తాను పొడుచుకున్నారు, చనిపోయారని, వారికి మరణం వచ్చిందని చెప్పేసి ఆ పౌలు గారు హెచ్చరిస్తున్నారు. కాబట్టి దైవజనుడా, వాటిని విసర్జించి వీటిని సంపాదించుకోమని. వేటిని సంపాదించుకోవాలంట? నీతిని సంపాదించుకోవాలట, భక్తిని సంపాదించుకోవాలంట, విశ్వాసం సంపాదించుకోవాలంట, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుము. విశ్వాసం అనే మంచి పోరాటం పోరాడు, నిత్య జీవాన్ని చేపట్టు. కాబట్టి నిత్య జీవాన్ని చేపట్టాలంటే వాటిని విసర్జించి వీటిని సంపాదించుకోవాలి. వీటిని నీతిని, భక్తిని, విశ్వాసమును, సాత్వికమును, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును, ఇవన్నీ సంపాదించుకుంటే తద్వారా నీవు మంచి పోరాటం పోరాడిన యోధుని వలె ఉంటావు. ఆ తర్వాత నిత్య జీవాన్ని చేపడతావు. తర్వాత అనేకులు ఎదుట క్రీస్తు సాక్షిగా ఉంటావు తిమోతి. కాబట్టి వాటిని విసర్జించి వీటిని సంపాదించుకోమని పౌలు గారు తన కుమారుడైన అంటున్నాడు. దైవజనుడా అని సంబోధిస్తాడు. కాబట్టి హెచ్చరిస్తున్నాడు, దైవజనులకు మనకి ఇవి తగవు అని మాట్లాడు. ఏవి? భిన్నమైన బోధ తగదు, ధనాపేక్ష తగదు, దైవభక్తి లాభ సాధనం అనుకునే మనసు తగదు. కాబట్టి వీళ్ళ అన్నవస్త్రములు గలవారి ఈ లోకములు మనం తృప్తి పడుతూ ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ధనాపేక్షను విసర్జించాలని మాట్లాడుతున్నాడు. అలా విసర్జిస్తే నువ్వు నిత్య జీవాన్ని చేపడతావు, నిత్య రాజ్యానికి చేరుతావు. నిత్య రాజ్యములో నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు భూలోకంలో నువ్వు సాక్షిగా ఉంటావు అని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఏ ఆపేక్ష? ధనాపేక్ష. కాబట్టి ధనాపేక్ష లేని వారై మనం ఈ లోకంలో నడుచుకోవాలి. ధనాపేక్ష లేని వారై మనం ఈ లోకంలో నడవాలి.
రెండవది, యెహెజ్కేలు గ్రంథంలో 33వ అధ్యాయము 31 వచనంలో భక్తుడైనటువంటి యెహెజ్కేలు తెలియజేస్తుంది. ఇంకా ఆపేక్షల గురించి కొన్ని మాటలు నేను వచనాలు చదివించి ముగిస్తాను. యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయము, ఇక్కడ ఒక అపేక్ష ఉందట, దాన్ని గమనించుదాం పిల్లలు. 33వ అధ్యాయము, 33వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 31వ వచనం, 31వ వచనం ఒకసారి చదువుకుందాం. నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు.
వాటిని
వారు నోటితో ఎంతో ప్రేమను కనపరుచుదురు కానీ వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది.
హృదయ లాభము అపేక్షించుచున్నది.
నీవు వారికి వాయిద్యము బాగుగా వాయించుచు మంచి స్వరము కలిగిన గాయకుడుగా ఉన్నావు.
వాయించు
వారు నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి నడుచుకొనరు. అయినను ఆ మాట నెరవేరును.
మాట నెరవేరును.
అది నెరవేరగా ప్రవక్త ఒకడు తమ మధ్య ఉండెనని వారు తెలుసుకుందరు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారులారా, ఈ రాత్రి కాలంలో పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నటువంటి మరొక ఆపేక్షను గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ లాభాపేక్ష అంట. హృదయము లాభాన్ని, నోటితో ప్రేమను కనపరుస్తారంట, హృదయమేమో లాభాన్ని అపేక్షిస్తుంది. కాబట్టి ప్రియులారా, లాభాపేక్ష, లాభాపేక్ష, లాభమును అపేక్షిస్తున్నారు, లాభాపేక్ష అంటారు దీన్ని.
మాట విందురు గాని వారి
మనుషులందరూ కూడా అంతే, మనం కూడా అంతే పిల్లలు.
జనులు రాదగిన విధంగా
నాలుకతో నోటితో ప్రేమను కనపరుస్తాం కానీ కదా, ఏం చేస్తామంటే నోటితో ప్రేమను కనపరుస్తాం కానీ హృదయమేమో లాభాన్ని అపేక్షిస్తుందంట. కాబట్టి మనుషులు లాభాపేక్ష, ఎవరు చూసినా లాభమే. వాళ్ళకి ఏం కావాలి? ఏం కావాలంట? ఏం చేసినా లాభం సంపాదించాలి.
లాభమే
ఒక వ్యాపారం చేశాడు అనుకుంటే ఒక వ్యక్తి, వాడు చిన్న కొట్టు పెట్టుకున్నా, బిడ్డి బొంగు పెట్టుకున్నా, ఒక బండి వేసుకున్నా, బజ్జీ బండి వేసినా, ఇంకొకటి చిన్న వ్యాపారం చేసినా, ఏది చేసినా మనిషి
లాభాపేక్ష కావాలి.
లాభం కావాలి. వాడు నష్టం వచ్చిందా చచ్చిపోతాడు. కాబట్టి ప్రతి దానిలో కూడా మనిషి న్యాయాన్ని, నీతిని, న్యాయముని విడిచిపెట్టి లాభాన్ని అపేక్షిస్తూ ఉంటాడు. దేవుడు కోరుకుంటుంది మనుషులు న్యాయంగా నడవాలని. న్యాయంగా నడవాలనుకుంటుంటే ఇతనేమో ఆ అన్యాయమే, లాభమే అపేక్షిస్తూ ఉండడు. మినిమం లాభమా? అది కూడా కాదు, విపరీతమైన లాభం రావాలి, డబ్బులు రావాలి.
ఒక మెడికల్ షాప్లో ఒకసారి ఒక ట్యాబ్లెట్ షీట్ కొంటే 110 రూపాయలు ఏమి తీసుకున్నాడు. దాని మీద కూడా గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, ఆ కంపెనీ వాడు 110 రూపాయలు 120 అని ముద్రిస్తున్నాడు. అది అమ్ముకోమని వాడు లాభం చూసుకుంటున్నాడు. హోల్సేల్గా వాడి షాప్కి ఇచ్చేది ఎంత? ఆ షీటు 20 రూపాయలు పడుతుందట. మనకెంత విక్రయిస్తున్నాడు? 120 రూపాయలు అమ్ముతున్నాడు.
100 రూపాయలు.
అంటే 100 రూపాయలు లాభం. ఈ విషయం మనకు తెలియదు కదా సామాన్య ప్రజలకి. ఒకరోజు నేను మనకు తెలిసిన కుర్రోడు హోల్సేల్ షాప్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. వాడు నాకు కనపడి, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ట్యాబ్లెట్లు కోసం తెచ్చుకోవడానికి వెళుతున్నాను అంటే, నాకు నేను తీసుకొస్తాను అన్నాడు. తెలిసినోడు కాబట్టి నేను షాప్లో చేస్తున్నాను, నాకు ఇవ్వమంటే నేను ఇచ్చాను. వాడు ఇస్తే వాడు 20 రూపాయలకు తీసుకొచ్చాడు ఆ షీటు. అదేంట్రా నేను 110 120 రూపాయలు పెట్టి తీసుకొచ్చాను గత వారంలో, ఇప్పుడు నువ్వు 20 రూపాయలకి తెచ్చేవి ఏంటంటే అన్నాడు. అదంతే లేదన్నాడు. టోటల్ మీదుగా అతనికి పడే రేటు చాలా తక్కువ అన్నమాట హోల్సేల్ మీద. రీటైల్గా మనకు అమ్ముతున్నాడు కాబట్టి ఆ కంపెనీ వాడు ఇచ్చిన రేటు 120 మీద ఒక 10 రూపాయలు తగ్గించి మనకి ఇస్తాడు. అంటే 100 రూపాయలు లాభం. అంటే మనిషి ఆపేక్షించేది లాభాన్నే కానీ న్యాయాన్ని అనుసరించట్లేదు. దేవుడు న్యాయాన్ని కోరుకుంటున్నాడు. ఎక్కడ చూసినా, ఏ లేఖనం చూసినా ఓ మనుష్యుడా అంటున్నాడు, ఓ మనుష్యుడా అంటున్నాడు. ఒకసారి చూద్దామా? మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం మాట్లాడుతున్నాడు. ఓ మనుష్యుడా, ఏది ఉత్తమం అది నీకు తెలియచేయబడి ఉన్నది.
తెలుస్తుంది.
న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు.
కనుక్కొని ఎక్కువ అడుగుతున్నాడు.
ఏం అడుగుతున్నాడంట దేవుడు? న్యాయంగా నడుచుకోవటం, కనికరమును ప్రేమించటం, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. దేవుడు మనల్ని ఏమడుగుతున్నాడు? మనుషులను మన వెండి బంగారాలు వాటన్నిటికంటే న్యాయంగా నడుచుకోవటం, కనికరమును ప్రేమించటం, దీన మనసు కలిగి దేవుని ఎదురు ప్రవర్తించడం దేవుడు కోరుకుంటున్నాడు. న్యాయాన్ని కోరుకుంటున్నాడు. న్యాయం ఏది న్యాయమో దాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రజలంట అలాగా దేవునికి దూరంగా ఉంటూ వాళ్ళు ప్రవక్త దగ్గరకు వచ్చి రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నాజీరులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తించరు. కాబట్టి ప్రజలు సేవకుల దగ్గరకు వస్తుంటారు కానీ రాదగిన విధముగా రారంట. ఆ తర్వాత వినిన మాటల ప్రకారం వారు ప్రవర్తించరంట. నోటితో మాత్రమే ఏమో ప్రేమను కనపరుస్తారంట, హృదయం ఏమో లాభాన్ని అపేక్షిస్తుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వారులారా, యోహాను పత్రికలో కూడా భక్తులైన యోహాను గారు ఏం రాస్తున్నారంటే, ప్రజలు ఎలా ఉన్నారని రాస్తున్నాడు ఒకసారి చూద్దాము. భక్తుడైనటువంటి యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుగుతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమి. ప్రజలు ఎలా ఉన్నారంటే, ఎలా ప్రేమిస్తున్నారంట దేవుణ్ణి? మాటతో ప్రేమిస్తున్నారంట కదా, నాలుగుతో ప్రేమిస్తున్నారంట. కాబట్టి భక్తుడు అంటున్నాడు, మాటతో కానీ నాలుగుతో కాక క్రియతోనూ సత్యముతోనూ మనం దేవునిని ప్రేమించాలంట. మన ప్రవర్తనలో, క్రియల్లో సత్క్రియలు చేస్తూ ప్రేమించాలి. నాలుగుతోనూ మాటతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించాలని హెచ్చరిస్తున్నాడు. క్రియ అంటే సత్య న్యాయంగా నడుచుకోవాలి. తర్వాత క్రియతో, సత్యం అనేది క్రియతో చూపించాలని, ఆత్మతో సత్యంతో మనం ఆయన ఆరాధించాలని, మన ప్రవర్తనలో లాభాన్ని కోరుకోకుండా న్యాయంగా నడుచుకోవాలని, అన్ని విషయాల్లో న్యాయంగా నడవాలి, నీతిగా నడవాలి. అందుకే ఆయన రాజ్యం నీతిని వెతకమన్నాడు. వీళ్ళ న్యాయంగా నడుచుకోమన్నాడు. అనేక చోట్ల పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఆయన న్యాయాన్ని కోరుతున్నాడు. సామెతల గ్రంథంలో కూడా ఉంది, న్యాయాన్ని కనికరాన్ని ప్రేమించమంటున్నాడు. యెహోవా న్యాయాన్ని ప్రేమించేవాడని లేఖనాల్లో కూడా మనం చూస్తున్నాం. Praise the Lord.